So hi guys, ఈరోజు వీడియో ఏంటంటే కనుక మన NSP 777 NS PPN అని ఉన్నాడుగా. సో మన PPN 777 NS మీద మనం వచ్చేసరికి ఒక ప్రాంక్ అయితే చేస్తాం. ఆ ప్రాంక్ వచ్చేసరికి ఏంటంటే కనుక కాల్ అయితే చేసాం. సో బట్ నేనైతే ఆడియో అయితే పెడతా, సో మీరైతే చూడండి అండ్ మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. సో అస్సలు మిస్ అవ్వద్దు. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. సో చాలా అంటే చాలా ఫన్నీ గైస్. సో లాస్ట్ వరకు అయితే చూడండి. ఎండింగ్లో వచ్చేసరికి మంచి ట్విస్ట్ అయితే ఉంటుంది. సో ఆ ట్విస్ట్ అయితే ఏంటో మీరు కామెంట్ అయితే చేయండి. అండ్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎలాంటి మరిన్ని కంటెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Let's start the video.
నిన్నే అంటున్నా బ్రో, నీ పేరే చెప్తున్నాడు కదా ఆడు.
ఎవరో నేను ఎందుకంటాను బ్రో, ఏమన్నాను?
నువ్వే అన్నావు కదా రాస్తారు.
ఏమో ఏమను అవన్నీ చెప్పట్లే మాకు, నీ పేరు అంటాడు ఎన్ఎస్ నరేష్ అన్నాడు అయ్యా అని చెప్పాడు, ఫోన్ కట్ చేశాడు.
పడుకుంటుంటే కొడేస్తున్నాడంట గ్లోవాల్ వేసేసి, నుంచుంటుంటే కొడేస్తాడంట గ్లో.
అయ్యా నేను ఏం ఏంటి బ్రో?
ఏంటో నాకేం అర్థమవట్లేదు ఇప్పుడు. నా మీద అరిచేస్తున్నారు బ్రో.
బ్రో నేను చెప్పాను బ్రో, నా అకౌంట్ హ్యాక్ అయిపోయింది అని చెప్పాను ఆల్రెడీ తీసాను బ్రో.
సరే.
ఏమో బ్రో నువ్వేం చేసావు పాపం, చాలా హట్ అయినట్టుండు, మమ్మల్ని అరుస్తున్నాడు, ఏంటి బ్రో ఇట్లా అన్నావు అది ఇది అంటున్నాడు, సమాధానం చెప్పట్లా.
బ్రో నాకు నాకేం బ్రో, నేను నాకు ఎటువంటి సంబంధం లేదు బ్రో, నా అకౌంట్ హ్యాక్ అయిపోయిందని చెప్పి పీపీఎన్ కూడా చెప్పాను బ్రో. ఇలా నా అకౌంట్ హ్యాక్ అయిపోయింది బ్రో అని చెప్పి చెప్పా. నేను కొత్త అకౌంట్ ఆడుతున్నాను. నేను అసలు ఈ అకౌంట్ వాడలేదు అన్నట్టున్నారు ఇది.
అకౌంట్ హ్యాక్ అవుట్ అయింది బ్రో, సిల్లీగా ఉంది ఆన్సర్ చెప్పడం నువ్వు.
అది ఎవడో బ్రో ఏంటి బ్రో అడుగు బ్రో, పీపీఎన్ నేను చెప్పలేదు
ఏమో మీరు మీరు మాట్లాడుకున్నారు, రైస్టర్ ఫోన్ చేసి ఏందన్నా ఇంత నమ్మకంగా ఉంటే మీరు ఎట్టు చేశారు, ఆ నరేష్ తీపిచ్చారు, అసలు ఏమనుకుంటున్నారు, నన్ను ఆటలు అట్టుకొని తీసినట్టు తీసేసరిగా అన్నాడు ఇందాక ఫోన్ చేసి.
బ్రో. నాకు గిల్లులోంచి పోయారు చేయరని కూడా నాకు తెలియదు బ్రో. యాక్చువల్గా నేను చెప్తాను కదా, నాకు ఎటువంటి సంబంధం లేదు ఇందులో. ఎందుకంటే నేను ఆల్రెడీ పీపీఎన్ చెప్పాను బ్రో, నా అకౌంట్ హ్యాక్ అయిపోయింది బ్రో, ఎవరెవరో చెప్పారు. ఆల్రెడీ కృష్ణ కూడా చెప్పాడు బ్రో, ఏంటి బ్రో గ్లోబల్ నుంచి కొట్టేస్తున్నావు అంటే అదంతా ఇదంతా ఒకటి చెప్తున్నాను వాళ్ళకంతా లేదంటే.
అది కాదు బ్రో, అది కాదు, నువ్వు ఒకసారి నైట్ ఏదో అన్నావంట రిజిస్టర్ని, పాపం ఫీల్ అయ్యి గిల్ నుంచి వెళ్ళిపోయాడు.
అసలు నేను గేమ్లోకి రాలేదు బ్రో నైట్ అమ్ముకోలేదు. నేను అసలు నేను గేమ్లోకి రాలేదు నైట్.
నైట్
నేను
అయితే వచ్చావన్నా
మొన్నగానే అన్నావంట, ఏమో తెలీదు ఈ 2
పడుకోబడుకో టైం
అసలు చూసివా కాదు, ఇప్పుడే అబద్ధం చెబుతున్నావు.
డేస్ లోనే ఇప్పుడు.
కృష్ణ కూడా అంటున్నాడు వచ్చావని.
బ్రో.
యా బ్రో ఏమన్నా ఉంటే చెప్పండి బ్రో, పర్లేదు, గిల్లులో వాళ్ళని చెప్పండి
ఒకటే
మణి, హలో మణి,
ఏమైంది.
అన్నా చెప్పన్నా.
వచ్చాడా నైట్ నరేష్?
వచ్చాడన్న.
నేను రాలేదు అయ్యా.
ఒక్క నిమిషం కృష్ణ.
అయ్యా
అసలు చూడు ముగ్గురు చెబుతున్నారు నువ్వు గేమ్ లోకి వచ్చావని.
అన్నా? ఏ నరేష్ అన్న ఎందుకన్నా అంత అబద్ధాలు ఆడడం? నైట్ సిఎస్ కూడా ఆడాం కదా మనం.
నేనా
ఆ నువ్వే కదన్నా.
అసలు బ్రో నాకు తెలిసి ఏదో గట్టిగా తిట్టేసి ఉంటాడు బ్రో రైస్టార్ ని.
బ్రో? నేను వచ్చింది
పాపం జారిపడి.
అకౌంట్, నేను పీపీఎన్ అకౌంట్ హ్యాక్ అయిపోయిందని తెలిసి 777 అకౌంట్ హ్యాక్ అయిపోయిందని చెప్పేసి అంటే మనోడు నేను ఏం చేశానంటే సైకో కింగ్ అకౌంట్ వచ్చాను. రాత్రి కూడా అసలు గేమే ఆడలేదు నేను.
లేదు లేదన్నా, నువ్వే ఆడావన్నా. నైట్ మైక్ కూడా ఆన్ చేసి మాట్లాడావుగా.
నేను బ్రో నిజం చెప్తున్నాను, నేను అయితే కాదు. నేను రాత్రి సైకో కింగ్ అకౌంట్ తో కూడా లాగిన్ చేద్దాం అని చెప్పి గేమ్ ఓపెన్ అవ్వలేదు, బ్యాక్ వచ్చేసాను
ఏంటన్నా అంత అలా తిట్టేసో తనని మళ్ళీ ఇప్పుడు మాట మార్చేస్తున్నా.
బ్రో. నేను బ్రో చెప్పేదానికి నేను చెప్పేది నేను మాట్లాడితే ఏమన్నా తప్ప నేను డైరెక్ట్ గానే మాట్లాడుతాను. ఏదన్నా నిజం ఉంటే నిజం బ్రో, నేనే చెప్తాను బ్రో, నేను ఒప్పేసుకుంటాను. నేను తప్పు లేదు, నేనే ఎందుకు ఒప్పుకుంటాను బ్రో అని నేను
కాదు ఇప్పుడు అంటే గిల్లులో అంతమంది దగ్గర దగ్గర 30-40 మంది దాకా ఉన్నారు, ఎవడి పేరు చెప్పింది, నీ పేరు ఎందుకు చెప్పిండు?
బ్రో నా అకౌంట్ వచ్చేసి చాలా మంది వాడుతున్నారు బ్రో.
సరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నీ పాయింట్ ఆఫ్ వ్యూ లో నువ్వు ఆలోచిస్తున్నావు. మేము ఎట్లా తీసుకుంటాము? ఇప్పుడు కంప్లైంట్ చేసినవాడు పాయింట్ ఆఫ్ వ్యూ గ్యాదర్ చేస్తాం, తర్వాత అవతల పర్సన్ అడిగి వాడు గ్యాదర్ చేస్తాం. ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే ఇంతమంది ఉన్నారు, ఎవడి పేరైనా వాడొచ్చు కదా, నీ పేరు పర్టికులర్ గా ఎందుకు
రాజుభాయ్,
నేను
వాడాడు?
ఇప్పుడు మన కంప్లైంట్ రైజ్ చేసింది ఎవరంటే మనీ చెప్పాడు.
నిజంగా నేను
మనీ ఒకసారి చెప్పు,
సార్ ఏమని చెప్పను సార్?
అయినా అతను ఎందుకు తిట్టాలన్న మా బావ?
వాళ్ళ బామ్మర్ది ఫీల్ అయ్యిండు, ఫోన్ చేసి మమ్మల్ని అంటున్నాడు, ఎంత
చెప్తారు
ఎందుకు చేశారు?
ధైర్యం ఉంటే మా బావని తిట్టిస్తారు మీరని.
బ్రో.
కాదన్నా, అంతమంది ఉన్నారు గిల్లో, అట్లా ఉండకూడదని రూల్స్ చెప్పారు కదా, మరి ఎందుకు తిట్టినట్టు గేమ్ లో మా బావని?
బ్రో ఒకటి ఏమని తిట్టారు చెప్పు బ్రో ఒకసారి, ఏమని తిట్టారు
రాత్రి నువ్వు గేమ్
తిట్టాడు నీకు తెలియదేటన్నా?
ఏమో
ఏం తిట్టావు నువ్వే కానీ
బ్రో? నాకు తెలియదు బ్రో, నేను ఆడలేదని చెప్తుంటే మళ్ళీ నన్ను అంటారు. నేను ఆడలేదు రాత్రి గేమ్.
మైక్ ఆన్ చేసాడు కదన్నా.
మైక్ ఆన్ చేసావు కన్నా నువ్వు.
రాజు రాజు అన్న, నేను మనీ రాయిస్తారో నరేష్ బ్రో ఆడావు నైట్. ఆ సిఎస్ లోనే రివే ఇవ్వలేదని తెగ తిట్టేసాడన్న. 2 రౌండ్లు రివే ఇవ్వలేదని మరీ
తిట్టాడు
అసలు
బ్రో
దారుణంగా
ఇది
నేను
తిట్టాడన్నా.
ఏమన్నా న్యాయం అనిపిస్తుందా నరేష్ బ్రో నీకు ఇది?
బ్రో ఏంటి బ్రో, నేను అసలు గేమ్ ఆడలేదని చెప్తుంటే తిట్టారంటే ఇప్పుడు నాకు అర్థం అవట్లేదు.
సరే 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 ఒక్క నిమిషం
నీ పీపీఎన్ ఆడన్నావని మాట మార్చానా? నిజం మాట్లాడానా?
నేను బ్రో
నువ్వు గేమ్ ఆడలేదే నువ్వు అంటున్నావు ఓకే, ఒక నరేష్ బ్రో ఒక్క నిమిషం, నువ్వు గేమ్ ఆడలేదే నువ్వు అంటున్నావు ఓకే, సరే నీ మాట నేను నమ్ముతున్నా అనుకో.
చెప్పు
ఇప్పుడు ముగ్గురు అబద్ధం చెబుతారా నాకు నీ కోసం?
చెప్పు
అంటే నీ మీద ఏదైనా ఖర్చు ఉందా, లేదా నువ్వు వీళ్ళకైనా డబ్బులు ఇవ్వాలట?
బ్రో. బ్రో ఒకటి బ్రో, నేను చెప్పింది ఒకటి బ్రో, ఒకటే. నా అకౌంట్ వేరే వాడు వచ్చింది ఆ తిట్టడము నాకు తెలియదు. కాకపోతే నేను అసలు రాత్రి గేమ్ ఓపెన్ చేయలేదు బ్రో.
సరే సరే ఒక్క నిమిషం, ఈ పాయింట్ గుర్తు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
కాదన్నా, నువ్వే నైట్ ఆడింది నువ్వే.
సరే ఓకే, నీ అకౌంట్ హ్యాక్ అయింది, ఎవడో ఆడుతున్నాడు ఓకే, అంటే ఇప్పుడు ఎవడో వాయిస్ కి నీ వాయిస్ కి వీళ్ళకి తేడా తెలీదా? అంటే నువ్వు అంత దూరపు చుట్టమా?
అది
ఏంటి బ్రో?
నేను డైలీ మాట్లాడతాను తనతోటి, నాకు తెలీదా?
ఇప్పుడు కాదు, సరే ఎవడో వాయిస్ కి నీ వాయిస్ కి తేడా తెలియకుండా గేమ్ ఆడుతున్నారా ఇన్ని రోజులు నీతో వీళ్ళు?
బ్రో ఆల్రెడీ చెప్పు బ్రో, నేను ఎప్పుడు కూడా నేను సిల్లీగానే ఉంటాను బ్రో. నువ్వు చాలా నన్ను తిట్టినా కానీ నేను కాంప్లెక్స్ అవ్వను తెలుసా నీకు? నేను ఎప్పుడు సిల్లీగానే ఉంటాను కాబట్టి పీపీఎన్ అడుగు. మధ్యాహ్నం కూడా ఫోన్ చేశాను పీపీఎన్ బ్రో, నా అకౌంట్ ఎలా జరిగి సైకో
పీపీఎన్ ఫోన్ చేసి ఇలా జరిగింది, ఒక నిమిషం, పీపీఎన్ ఫోన్ చేసి ఇలా జరిగిందంట రాజు, ఇలా మాట్లాడాలి, ఫోన్ చేస్తే ఎత్తు రాజు అని నాకు మెసేజ్ చేస్తే నేను ఫోన్ లోకి వచ్చాను. నాకు ఈ టైంకి ఎందుకు, నాకేం పని, నేను ఈ టైం పడుకుంటా, పొద్దున్న లెగవాలి కదా బ్లాక్స్ చేసుకున్నానికి, నేను గుంటూరు వెళ్ళాలి తెలుసు కదా.
అంటే ఇంత టైం నిద్ర ఆపుకొని నేను మీకోసం ఎందుకు మాట్లాడుతున్నా అసలు?
నేను ఒకటే బ్రో, నేను తిట్టాడు చేసేదని అయితే నేను అసలు దానికి
కాదు, ఇవన్నీ వదిలే, ఇవన్నీ వదిలే కానీ రైస్ సార్ ఎందుకు తిట్టావు ఒకటి చెప్పు. గేమ్ కోసం తిట్టావా?
బ్రో? బ్రో నిజంగా నేను తిట్టడం ఏంటి బ్రో? మళ్ళీ నామంటున్నారు అన్న, నాకు అర్థం అవ్వట్లేదు. నేను తిట్టగానే ఒప్పేసుకుంటాను బ్రో నిజంగాను, నాకు అబద్ధాలు ఆడి పని అక్కర్లేదు.
అన్నా అది కాదు, ఈ గేమ్ ఎప్పుడు ఉండిద్దో ఎప్పుడు పోయిద్దో తెలీదు. నువ్వు గేమ్ కోసం మా భావన ఎట్ట తిడతావు అన్న, మనం మనం కలిసి ఉంటాం గానీ.
అబ్బా కాదు, మనం కాదు ఎప్పుడన్నా గేమ్ ఆడు ఎప్పుడన్నా తిట్టానా మిమ్మల్ని? అది ఎప్పుడన్నా తిట్టానా చెప్పండి బ్రో మాట.
అదన్నా నువ్వు రాత్రి అట్ట అంటావు నాకు నచ్చలేదన్న.
అయ్యా ఇందులో నాకు ఎటువంటి సంబంధం లేదు బ్రో.
అసలు సరే నేను పట్టించుకోలేదు బ్రో, అది కాదు నేను పెద్దగా పట్టించుకోవాలి, లైట్ తీసుకున్నా పీపీఎన్ కూడా అన్నా అదేముంది చిన్న చిన్న వారం కంటే అది కాదు. రైస్ సార్ ఫోన్ ఎత్తట్లేదు మా ఎవరివి, ఒకటే చెబుతున్నాడు నరేష్ ఏదో అన్నాడు, నరేష్ ఏదో అన్నాడు అని ఇలా బామర్ది చెప్పండి. బామర్ది మనీ అంట, ఆడికి చేస్తుంటే వాడు చెప్తున్నాడు ఓకే ఈ తమ్ముడే అయితే ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని చెప్పిండు.
నేనే
సరే కాలు కలుపు చూద్దాము, అడుగు చూద్దాము, రెండు సైడ్లు తెలుసుకోవాలి కదా, నేను ఫోన్ చేయించాను
ఇప్పుడు
బ్రో నేను
నీకు.
బ్రో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆ మాట అన్నందుకు రైస్టర్ వచ్చేసరికి గిల్ నుంచి లెఫ్ట్ అయిపోయాడు ఆ మాట అన్నందుకు అన్నారు.
కావాలంటే నేను తిట్టే అయ్యా నేనేమన్నాను అయ్యా, అసలు ఏం తిట్టడమో నాకు తెలియదు బ్రో. అసలు నేను తిట్టి అసలు నేను అసలు గేమ్లోకి రాలేదు రాత్రి
అది కదా నువ్వు అట్ట అన్నావు, తను వెళ్ళిపోయాడు.
బ్రో. నేను
ఇప్పుడు తను లేని గిల్లో నేనెందుకు, నేను వెళ్ళిపోతా. ఇప్పుడు ఏంది అందరూ వెళ్ళిపోతారు, ఒకళ్ళు వెళ్తే నేనే వెళ్ళిపోతా
ఇప్పుడు నువ్వు
బ్రో
అన్న మీరే ఆడుకుంటే.
చేసిన చిన్న పొరపాటు, ఒక్క నిమిషం, నువ్వు చేసిన చిన్న పొరపాటుకి ఇప్పుడు ఒక గిల్డ్ ఫ్యామిలీ విడిపోయింది, అవసరమా
తను నా ఫోన్ కూడా ఎత్తట్లా నీ మూలన.
బ్రో.
చెప్పు నరేష్ బ్రో.
Yeah.